మానస న్యూస్ కి స్వాగతం. సికింద్రాబాద్ సంక్రాంతి పండుగను పురస్కరించుకుని సికింద్రాబాద్ లోని బీదల బస్తీలో భాజపా నాయకుడు మేకల సారంగపాణి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఈ పోటీలకు సీతాఫల మండి, చిలకలగూడ నుండి పెద్ద ఎత్తున మహిళలు, యువతులు పాల్గొని రంగురంగుల ముగ్గులను వేశారు. పోటీలలో విజేతగా నిలిచిన మహిళలకు నగదు బహుమతి ఇవ్వగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులు అందించారు. సంక్రాంతి అంటేనే ముగ్గుల సందడి అని ప్రతి ఏటా ముగ్గుల పోటీలు నిర్వహిస్తుండడం సంతోషకరమని అన్నారు. సంక్రాంతి సాంప్రదాయాన్ని చాటేలా విభిన్న రంగులు, వైవిధ్య రూపాలలో రంగుల హరవిల్లు లాగా ముగ్గుల పోటీలు జరిగాయని.
అక్షరాలు ద్రాక్షారాం అనిత. ఇక్కడ కీర్తి చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తుంది రంగు రంగుల పోటీలు. మన చుక్క ఒక చుక్కకి చుక్క కలిపితేనే అది ఇదవుతుంది, ముగ్గు అవుతుంది. దాన్ని మనం కూడా మనుషులం కూడా అందరం కలుసుకొని పోతే మనకెంతో బాగుంటుంది అనేసి నేను అనుకుంటున్నాను. ఈ సంక్రాంతి ఉత్సవం మనము ఎంతో సంబరంగా చేసుకున్నాము. అందరు ఇక్కడి నుంచి ఊర్లలోకి వెళ్తున్నారు, కానీ మన సిటీలో కూడా ఊరు వాతావరణం కనిపిస్తుంది. అన్ అన్ని చోట్ల సంక్రాంతి ఉత్సవాలు ఎక్కడంటే అక్కడ రంగుల పోటీలు పెడుతున్నారు, గంగిరెద్దులు వస్తున్నాయి. ఈ ఉత్సవానికి ఇయర్ ఇయర్ కీర్తి చాలా బాగా ప్రత్యేకంగా అందరు అమ్మాయిలను అందరినీ కంట్రిబ్యూట్ చేసి రంగులు ఇచ్చి ముగ్గులు వేయించి చాలా పెద్ద ఎత్తున బాగా చేస్తుంది. దానికి నన్ను నేను ఇక్కడ వచ్చినందుకు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు సీతాఫల్ మండిలోని బీదల్ బస్తీ గ్రౌండ్లో మేకల హర్షకిరణ్ గారి ఆధ్వర్యంలో మేము ఇక్కడ మహిళలకు ముగ్గుల పోటీని ఏర్పాటు చేశాము. ప్రతి సంవత్సరం లాగే ఎంతో ఆర్భాటంగా మేము ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి మహిళలు కూడా పెద్ద ఎత్తున వచ్చి పాల్గొంటున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. సంక్రాంతి అంటేనే మరి రంగురంగుల రంగవల్లులు, పిండి వంటలు, మన గ్రామీణ మన గ్రామీణ వాతావరణాన్ని తలపించే పండుగ. మరి ఇక్కడ పెద్ద ఎత్తున మహిళలు వచ్చి, చిన్నారులు వచ్చి పాల్గొనడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. పొద్దున్న నుండి వాళ్ళు ఎంతో ఓపికగా ముగ్గులు వేస్తున్నారు, రంగులు నింపుతున్నారు. మరి మాకు ఈ అవకాశాన్ని కల్పించిన మేకల హర్షకిరణ్ గారికి మళ్ళొకసారి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతి సంవత్సరము మేము ఇట్లా నిర్వహిస్తూనే ఉన్నాము. మరి మహిళలు కూడా వచ్చి మమ్మల్ని పెద్ద ఎత్తున ఎంకరేజ్ చేస్తున్నారు. వాళ్ళ గురించి ఏర్పాట్లు చేయడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఏంటంటే వాళ్ళు టైం ఇచ్చి రావడం చాలా గొప్ప. మేము ఎన్ని ఏర్పాట్లు చేసినా కానీ వాళ్ళు టైం తీసుకొని ప్రతి సంవత్సరం వీళ్ళు నిర్వహిస్తారు, మేము వెళ్ళి వీళ్ళ దగ్గర పార్టిసిపేట్ చేయాలి అని వస్తున్నారు. మాకు అది ఎంతో సంతోషాన్ని ఇస్తుంది.